Hello friends, welcome back to our YouTube channel. ఒక కొత్త నోటిఫికేషన్, జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు Office of the Commissioner Customs నుండి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం ఉంది. రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అండి ఇది. ముందుగా మనం ముఖ్యంగా ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే ఈ నోటిఫికేషన్ యొక్క అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్టయితే fifteenth twelve two thousand twenty five లోపు మనం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చండి. ఈ అప్లికేషన్ బై పోస్ట్ ద్వారా వీళ్ళు తీసుకుంటారండి. ఇక్కడ అడ్రస్ ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ పాయింట్ మనం ఒకటి twenty three serial number twenty three point ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఇక్కడ ఇచ్చారు the the application form in the prescribed formed sorry format with the relevant attached photocopies of education qualification, proof of age, category, essential and desirable certifi certification etcetera wherever necessary and unsigned passport uh, size photographs and two self address unstamped envelopes size ఇచ్చారండి. ఆర్డినరీ పోస్ట్ ద్వారా మనం మనం ఇక్కడ ఇక్కడ అడ్రస్ ఇచ్చారు. ఈ అడ్రస్కి ఆర్డినరీ పోస్ట్ అనేది చేయాలండి. క్లోజింగ్ డేట్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు, బిఫోర్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ లోపు మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చండి. ఓకేనా? ప్రిస్క్రైబ్డ్ ఇక్కడ ఫార్మేట్స్ ఇచ్చారు, అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చారు. ఆ అప్లికేషన్ ఫామ్ కూడా ఇక్కడ నుండి మనం నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు అప్లికేషన్ ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకుని మనం ఇక్కడ ఆ అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి హార్డ్ కాపీ అనేది ఆ అడ్రస్కి పంపించడం జరిగిందండి. ఇక్కడ ఇచ్చారు వాళ్ళు. ఓకేనా? ఇక్కడ మనం ముఖ్యంగా ఇప్పుడు నోటిఫికేషన్ యొక్క post, name of the post and pay scale, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చూసుకుందామండి. ఇది వచ్చేసి అండి మొత్తం మనకు చూసుకున్నట్టయితే దీంట్లో టోటల్ ఫోర్ కేటగిరీస్ జాబ్స్ ఉన్నాయండి. దీనిలో ఫస్ట్ జాబ్స్ చూసుకున్నట్టయితే serial number one first first ఒకటి వచ్చేసి మనకు ట్రేడ్ సారీ ట్రేడ్స్ మ్యాన్ మూడు వేకెన్సీస్ ఉన్నాయండి. దీని ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉంది. Twenty five years, not more than twenty five years అని ఉందండి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. I T I certificate in mechanic, diesel fitter దీంట్లో ఉండాలండి. టెన్త్ ఈక్వాలెంట్ ఈక్వాలెంట్ ఉండాలండి. ఇక్కడ డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ కూడా ఇచ్చారు. అండ్ సెకండ్ పొజిషన్ చూసుకున్నట్టయితే సీ మ్యాన్ అండి. సీ మ్యాన్ దీంట్లో లెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. Eighteen to twenty five age ఉండాలండి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇక్కడ ఇచ్చారు. గ్రీజర్ థర్డ్ పొజిషన్ వచ్చేది గ్రీజర్, ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయండి. దీంట్లో ఏజ్ వచ్చి మనకు ఎయిటీన్ ట్వంటీ ఫైవ్ ఉండాలండి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ఫోర్త్ వేకెన్సీ మనం చూసుకున్నట్టయితే సీనియర్ స్టోర్ కీపర్ ఉందండి. ఒకటే వేకెన్సీ ఉంది. ఇది కూడా ఇది not more than sixty years ఉండాలండి. ఓకేనా? ఎసెన్షియల్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ are equivalent ఉండాలి. మినిమం ఇక్కడ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ అడుగుతున్నారండి వీళ్ళు. ఓకేనా? డిజైబుల్ డిజైబుల్ డిజైరబుల్ అంటే ట్వెల్త్ ఆర్ ఈక్వలెంట్ ఉండాలండి. ఓకే, స్టడీ సర్టిఫికేట్స్ అవన్నీ ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది వెరిఫికేషన్ కొరకు. ఓకేనా?
ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. Upper age relaxation five years ఉందండి. క్యాస్ట్ అండ్ షెడ్యూల్ ట్రైబ్కి, అదర్ బ్యాక్వర్డ్కి త్రీ ఇయర్స్ ఉందండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఓకేనా? ఇంకోటండి, ఇక్కడ అప్లికేషన్ డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది వీళ్ళ వెబ్సైట్ నుండి C B I customs, the office of the cus office of the commissioner of custom website నుండి మనం డౌన్లోడ్ చేసుకుంటే నోటిఫికేషన్, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇక్కడ చూసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ వీళ్ళు వెబ్సైట్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మనం డౌన్లోడ్ చేసి అప్లికేషన్ అవన్నీ జాగ్రత్తగా as per essential desirable qualification, ఎక్స్పీరియన్స్ని బట్టి మనము అప్లై చేసుకోవచ్చు అండి. ఓకేనా? Thank you friends. Please ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని నోటిఫికేషన్ కొరకు. Okay, thank you.